ఆయన వచ్చారంటే ఫన్కి కొద ఉండదు, ఆయన వచ్చారంటే కామెడీకి కొద ఉండదు, ఆయన వచ్చారంటే ఎంటర్టైన్మెంట్కి కొద ఉండదు. కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, మా ఎంటర్టైన్మెంట్ కా బాప్, కుర్రాళ్ళ మనసులు బాగా తెలిసిన వ్యక్తి మా శ్రీ విష్ణు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఆ, విష్ణు విన్యాసం ఈవెంట్కి విచ్చేసిన ముందుగా మీడియా పెద్దలందరికీ అలాగే ప్రేక్షకులందరికీ కూడా very very good evening. Teaser బాగుందా? Thank you thank you. ఆహా, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం భయపెట్టకండి. ఆ, ఆ, అది ఆ విష్ణు విన్యాసం టీజర్ ట్వంటీ ఎయిత్కి రిలీజ్ అవుతుంది. ఆ, తప్పకుండా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది ఈ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా యంగ్ బ్యాచ్ పిచ్చ పిచ్చగా కనెక్ట్ అవుతారు. సెకండ్ హాఫ్ అంతా ఫ్యామిలీస్కి విపరీతంగా నచ్చుతుంది. ఆ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కుర్రాళ్ళకి అండ్ ఫ్యామిలీస్కి అందరికీ నచ్చుతుంది. ఇది ఒక మంచి సెలబ్రేషన్ లాంటి సినిమా. సో తప్పకుండా మీరు అందరూ థియేటర్లో ఎంజాయ్ చేస్తారు, మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఒక స్ట్రెస్ బస్టర్ లాగా ఉంటుంది. మంచి మంచి డైలాగులు. ముందుగా మారుతి గారు, ఈ సినిమాకి డైరెక్ట్ చేసిన మారుతి గారు ఒంగోలు బ్యాక్ డ్రాప్ ని తీసుకున్న స్టోరీ ఇది. సో ఆయనది ఒంగోలే. ఒంగోలులో కొత్త కొత్త పదాలు, మరి అవి అందరికీ ఎలా అర్థమవుతాయో తెలియదేమో కానీ చూసిన వాళ్ళు అందరూ మాత్రం చాలా బాగా నవ్వుతున్నారు డైలాగ్స్ అన్నట్లకి కూడా. Thank you అండి ఈ స్టోరీ నా దగ్గరికి పట్టుకొచ్చినందుకు. అలాగే మా సుబ్రహ్మణ్యం గారికి thank you అండి ఈ సినిమా ప్రొడ్యూస్ చేసినందుకు. అండ్ టెక్నీషియన్స్ అందరూ కూడా, రతన్ గారు, కెమెరామెన్ మా సాయి శ్రీరామ్ గారు, అట్లాగే ఎడిటర్ కార్తీక్, అందరికీ కూడా చాలా చాలా thanks. And ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి తీసుకొచ్చిన చారీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అండ్ యాక్టర్స్ అందరూ, సుమంత్ గారు thank you అండి. అండ్ యాక్టర్స్ దీంట్లో నేను, హీరోయిన్ జున్ను, సత్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరూ అందరు యాక్టర్లు కూడా చాలా చాలా బాగా చేశారు. చాలా సింపుల్ క్యారెక్టర్స్, ఒక టౌనిష్ మైండ్ సెట్ ఉండే కుర్రాడి కథ. ఈ అమ్మాయి చాలా బాగా చాలా బాగా చేసింది, నిజంగానే చాలా బాగా చేసింది. అంటే గమ్మున మనం మొహమాటంకి వచ్చినప్పుడు చెప్తాం అలాగా, అలా కాదు, మీరు సినిమా చూసాక అర్థమవుతుంది. చాలా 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 బాగా చేసింది. ఒక స్టెప్ ఇదా? అదే ఇదే హుక్ స్టెప్.
అది చిరంజీవి గారు హుక్ స్టెప్, శ్రీ విష్ణు గారు అది చిరంజీవి గారు హుక్ స్టెప్.
ఆయన ట్రెండింగ్ అండి ఇప్పుడు, ఆయన నడుస్తుంది కాబట్టి ఇంకెవరు వేయకూడదు హుక్ హుక్ స్టెప్లు అవి.
ఓకే,
ఏది నాకు వినిపించట్లే, కొంచెం హెల్త్ బాగాలేదని నాకు చెవులు కూడా మూసిపోయి ఉన్నాయి.
కాదు కాదు, మీరు ఆ పాటలో వేసిన హుక్ స్టెప్ ఇది ఉంటుంది కదా, ఆ హుక్ స్టెప్ కావాలని అడుగుతున్నారు.
ఇదా?
అది హుక్ స్టెప్ కాదు, ఆశీర్వాదం. అది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. నిజంగానే ఆశీర్వాదం అది. నేను జాతకాలు నమ్ముతాను.
అవునా?
ఏదమ్మా జాతకాలు నమ్ముతారా మీరు అందరూ? Super super.
సరే ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. శ్రీ విష్ణు గారు, నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి మీరు.
చెప్పండి.
నా చేయి చూసి ఎల్లుండి నేను డెబ్యూగా చేస్తున్న హే బల్వంత్ సినిమా రిలీజ్ అవబోతుంది. సో నా పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది?
సినిమా సూపర్ హిట్ అండి, డౌట్ లేదు.
సినిమా సూపర్ హిట్ అంటే డౌట్ లేదంట. సో శ్రీ విష్ణు గారు చెప్పారంటే ఆ cinema super duper hit.
ఖచ్చితంగా అవుతుంది. ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you.
అదండి
ఏంటేంటి డైలాగా?
డైలాగు బోర్డు బొక్కేం కాదా, అది ఒంగోలులో ఫేమస్ డైలాగ్ అంట, ఆయన రాసింది అది. Thank you అండి, thank you. ఇక్కడికి వచ్చినందుకు. కొంచెం ఓపికగా వచ్చాక అప్పుడు తప్పకుండా చేస్తాను నెక్స్ట్ టైం కొత్త step.
Okay.
Thank you, thank you. Birthday రోజు రిలీజు, మరి తప్పకుండా వెళ్ళి సెలబ్రేట్ చేసుకోండి మీ ఫ్యామిలీతో, ఖచ్చితంగా నచ్చుతుంది మీ అందరికీ. Thank you, thank you.